మనమంతా కూడా చూసాం, ఈ దుర్మార్గమైనటువంటి పాలన చూసాం. జగన్మోహన్ రెడ్డికి ఒకసారి అవకాశం ఇస్తే అన్ని అవస్థ వ్యవస్థలు కూడా నాశనం అయిపోయినాయి. అభివృద్ధి ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయింది. అదేవిధంగా ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో నష్టాలు పడ్డాం, ఎన్నో కేసులు బనాయించుకొని బనాయించినారు. అయినా మన పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఒక్క కార్యకర్తకు కూడా ఇబ్బంది జరగలేదు. పోలీసులు ఎదిరించాం. నా మీద కూడా పదహైదు కేసులు పెట్టారు, మీ అందరూ కూడా తెలుసు. ఇరవై రెండు కేసులు, ఇరవై రెండు సార్లు విజిలెన్స్ దాడి చేయించాడు ఈ శంకర్ నారాయణ, ఆర్థిక మూలాలు దెబ్బతీయాలని. అదేవిధంగా నాలుగు కోట్ల కరెంటు ఫీజు కట్టా, క్రషర్ ఆడకనే క్రషర్ కూడా తెగ నమ్ముకోవడం జరిగింది. ఆర్థిక ఇబ్బందులకు గురి చేయడం జరిగింది. అయినా కూడా ఎక్కడ కూడా ఎక్కడ కూడా తగ్గకుండా కార్యకర్తలు కాపాడుకున్నాం, పార్టీని కాపాడుకున్నాం. అవునా కాదా? అవునా కాదా? అయితే ఇలాంటి శంకర్ నారాయణ ముందు చెప్పాడు, ఇక్కడ ఆయన శాసనసభ్యుడిగా పంతొమ్మిదిలో పోటీ చేసినప్పుడు ఏం చెప్పాడంటే, పార్థసారథి చేతగాను చేతగాని వాడన్నాడు, ఏమీ చేయలేదన్నాడు. ఈరోజు శంకర్ నారాయణ ఎక్కడైనా ఒక పని చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. పని చేశాడా? ఎలాంటి అభివృద్ధి చేయలే. ఐదు వందల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసాం, అవునా కదా? తారు రోడ్లు వేసాం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషితో, కాయ కష్టంతో కియా వచ్చింది. కియా పరిశ్రమ వచ్చే ముందు మనమంతా చూసాం, ఆరు వందల డెబ్బై ఎకరాలు ఆ రోజు స్థలాన్ని సేకరిస్తా ఉంటే వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడ్డపడినా కూడా, కోర్టుకు పోయినా కూడా మన నాయకులు, మన కార్యకర్తలందరూ సహకారంతో అది క్లియర్ చేయించాం. ఆనాడు ఉన్నటువంటి కోరా శశిధర్ కలెక్టర్ గారితో మాట్లాడితే ఆ రోజు ఎనిమిది లక్షలు మాత్రమే ఇస్తానంటే, కాదు కూడదు, మా ప్రాంతం మా రైతులు ఇబ్బంది పడతారు, భవిష్యత్తులో ఇక్కడ పరిశ్రమ వస్తే కోట్లాది రూపాయలు పెరిగినప్పుడు మీరిచ్చే డబ్బులు తక్కువ అవుతాయంటే రాష్ట్రంలోనే ప్రప్రథంగా పదిన్నర లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పించడం జరిగింది. అవునా కాదా? ఎక్కడైనా అవినీతి జరిగిందా? ఒక్క రూపాయి ఎక్కడైనా అవినీతి జరిగిందా? అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మన యువ మన యువ నాయకుడు వచ్చిన తర్వాత మొత్తం సిమెంట్ రోడ్లు చేశాం. అదేవిధంగా తారు రోడ్లు వేసుకున్నాం. అదేవిధంగా గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేసుకొని తద్వారా పెనుగొండకి నీళ్లు ఇచ్చాం. అవునా కాదా? ఒక సామెత ఉండేది, పెనుగొండకి బిడ్డీయకూడదు, రొద్దానికి ఎద్దుని ఎద్దునివ్వకూడదని. పెనుగొండ దింపుడు బావులు ఉండేవి. దింపుడు బావులు ఉంటే తాగునీటి సమస్య ఉండేది. ఒక మూడు నెలల కాలంలోనే, ఎండాకాలంలో ఒక మూడు నెలల్లోనే పథకం పూర్తి చేసి నీళ్లు ఇచ్చాం. టౌన్కి రోడ్లు వేసాం, కొండ మీదకి రోడ్డు వేసాం. ఈ రోజు కియా వచ్చింది. సర శత విధాల ఈరోజు శరవేగంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందిందంటే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది లోపల మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి ఏమైనా తీసుకొచ్చాడా ఈ ప్రాంతానికి? అదేవిధంగా అనుబంధ సమస్యలు వస్తా ఉంటే అవి పారదోలినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని తెలియజేస్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మన ప్రాంతం తర్వాత అభివృద్ధి చెందాలన్నా, అదేవిధంగా ఏవి అనుబంధ సమస్యలు రావాలన్నా తెలుగుదేశం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. అయితే రేపు యుద్ధం, రేపు ఎలక్షన్స్ ఒక యుద్ధం. యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా లేదా మీరంతా? యుద్ధానికి సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధం కావాలి, సంసిద్ధం కావాలి. వచ్చే ఎలక్షన్స్ లో తెలుగుదేశం పార్టీ గెలవాలి. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వస్తే, ముఖ్యమంత్రి అవుతేనే మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, అందరి భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. ఏ గుర్తుకు మన ఓటు, ఏ గుర్తుకు మన ఓటు? ఏమా సైకిల్ గుర్తుగానే నోరు కదా. ఏ గుర్తుకు మన ఓటు, ఏ గుర్తుకు మన ఓటు? Thank you. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.